Friends, welcome to my channel. మీరు చూస్తున్నారు సీనియర్స్ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న పల్నాటి వీర్లంకాలమ్మ తల్లి తిరునాల మరియు చెన్నకేశవ స్వామి వారి తిరునాల మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు సీనియర్స్ విభాగం, ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలు షాడో. ఈ గిత్త మొట్టమొదటిసారిగా సీనియర్స్ విభాగంలోకి అడుగు పెడుతుంది. ఈ గిత్త మొట్టమొదటిసారిగా సీనియర్స్లో పాల్గొంటుంది. ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాలి. షాడో పుల్ల గిత్త.